ఇవన్నింటికీ రూపకల్పన చేసి ఈరోజు ప్రతి పేదవాడికి, ప్రతి రైతన్నకు కూడా గుర్తింపు వచ్చే విధంగా ఆ రోజు రాజశేఖర గారి పరిపాలన కొనసాగింది. అందుకనే ఈ రోజు రాజశేఖర గారి వర్ధంతి, జయంతి కార్యక్రమాలన్నింటినీ కూడా ప్రతి గ్రామ గ్రామాన వాళ్ళ సొంత ఇంట్లో కుటుంబ సభ్యుల్లాగా జరుపుకునే విధంగా ఈ రోజు ప్రతి ఒక్క పేదవాడు కూడా ఇది ముందుకు వస్తున్నారంటే కేవలం ఆ రోజు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు నాన్నగారైన రాజశేఖర రెడ్డి గారి పరిపాలనలో ఈ రోజు ప్రతి పేదవాడు కూడా సంతోషంగా ఆనందంగా ఉన్నారు కాబట్టే ఇప్పటికి కూడా వాళ్ళందరినీ కూడా గుర్తు పెట్టుకుని ప్రజలందరి మనసులో చిరస్థాయికి నిలిచిపోయే వ్యక్తిగా ఈ రోజు రాజశేఖర గారు ఉన్నారని చెప్పని ఆ జయంతి వేడుకల్లో ఇదివలస గ్రామంలో ఇంత ఘనంగా ప్రతి ఒక్కరు కూడా పాల్గొని ఇంత చక్కగా నిర్వహించినందుకు ప్రతి ఒక్కరికి పేరు పైన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జై జగన్.
యువ నాయకులు, పోలాకి జెడ్పీటీసీ సభ్యులు గౌరవనీయులు ధర్మాన కృష్ణ చైతన్య గారు ఈ సందర్భంగా మాట్లాడవలసిందిగా కోరుతున్నాము.
స్వర్గీయ డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి డెబ్బై ఆరవ జయంతి సందర్భంగా పెద్దలు, ముఖ్య నాయకులు పోలాక మండలం, అదేవిధంగా నర్సన్నపేట, జలుమూరు, సారవకోట నుంచి ముఖ్య నాయకులు అందరూ హాజరై స్థానిక గ్రామస్తులు, గ్రామ పెద్దలు అందరూ కూడా కలిసిమెలిసి ఈరోజు వైఎస్ఆర్ జయంతి వేడుకల్లో ఇంత ఘనంగా పాల్గొన్నందుకు ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు రాజశేఖర రెడ్డి గారి పరిపాలన మనం కొత్తగా చెప్పాల్సిన అవసరం లేదు. ఎన్నో సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు ఆ రోజు రాజశేఖర గారు ముఖ్యమంత్రి గారు ఉన్న ఉన్నప్పటి నుంచి కూడా ఆరోగ్యశ్రీ గాని, అనేక సంక్షేమ కార్యక్రమాలు వన్ not eight గాని ఇవన్నిటికీ రూపకల్పన చేసి ఈరోజు ప్రతి పేదవాడికి, ప్రతి రైతన్నకు కూడా గుర్తింపు వచ్చే విధంగా ఆ రోజు రాజశేఖర గారి పరిపాలన కొనసాగింది. అందుకనే ఈ రోజు రాజశేఖర గారి వర్ధంతి, జయంతి కార్యక్రమాలన్నింటినీ కూడా ప్రతి గ్రామ గ్రామాన వాళ్ళ సొంత ఇంట్లో కుటుంబ సభ్యుల్లాగా జరుపుకునే విధంగా ఈ రోజు ప్రతి ఒక్క పేదవాడు కూడా ఇది ముందుకు వస్తున్నారంటే కేవలం ఆ రోజు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు నాన్నగారైన రాజశేఖర రెడ్డి గారి పరిపాలనలో ఈ రోజు ప్రతి పేదవాడు కూడా సంతోషంగా ఆనందంగా ఉన్నారు కాబట్టే ఇప్పటికి కూడా వాళ్ళందరినీ కూడా గుర్తు పెట్టుకుని ప్రజలందరి మనసులో చిరస్థాయికి నిలిచిపోయే వ్యక్తిగా ఈ రోజు రాజశేఖర గారు ఉన్నారని చెప్పని ఆ జయంతి వేడుకల్లో ఇదివలస గ్రామంలో ఇంత ఘనంగా ప్రతి ఒక్కరు కూడా పాల్గొని ఇంత చక్కగా నిర్వహించినందుకు ప్రతి ఒక్కరికి పేరు పైన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జై జగన్.
యువ నాయకులు, పోలాకి జడ్పీటీసీ సభ్యులు గౌరవనీయులు ధర్మాన కృష్ణ చైతన్య గారు ఈ సందర్భంగా మాట్లాడవలసిందిగా కోరుతున్నాము.
స్వర్గీయ డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి డెబ్బై ఆరవ జయంతి సందర్భంగా పెద్దలు, ముఖ్య నాయకులు పోలాక మండలం, అదేవిధంగా నర్సన్నపేట, జలుమూరు, సారవకోట నుంచి ముఖ్య నాయకులు అందరూ హాజరై స్థానిక గ్రామస్తులు, గ్రామ పెద్దలు అందరూ కూడా కలిసిమెలిసి ఈరోజు వైఎస్ఆర్ జయంతి వేడుకల్లో ఇంత ఘనంగా పాల్గొన్నందుకు ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు రాజశేఖర రెడ్డి గారి పరిపాలన మనం కొత్తగా చెప్పాల్సిన అవసరం లేదు. ఎన్నో సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు ఆ రోజు రాజశేఖర గారు ముఖ్యమంత్రి గారు ఉన్న ఉన్నప్పటి నుంచి కూడా ఆరోగ్యశ్రీ గాని, అనేక సంక్షేమ కార్యక్రమాలు వన్ not eight గాని ఇవన్నింటికీ రూపకల్పన చేసి ఈరోజు ప్రతి పేదవాడికి, ప్రతి రైతన్నకు కూడా గుర్తింపు వచ్చే విధంగా ఆ రోజు రాజశేఖర గారి పరిపాలన కొనసాగింది. ఈ రోజు రాజశేఖర గారి వర్ధంతి, జయంతి కార్యక్రమాలన్నింటినీ కూడా ప్రతి గ్రామ గ్రామాన వాళ్ళ సొంత ఇంట్లో కుటుంబ సభ్యుల్లాగా జరుపుకునే విధంగా ఈ రోజు ప్రతి ఒక్క పేదవాడు కూడా ఇది ముందుకు వస్తున్నారంటే కేవలం ఆ రోజు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు నాన్నగారైన రాజశేఖర రెడ్డి గారి పరిపాలనలో ఈ రోజు ప్రతి పేదవాడు కూడా సంతోషంగా, ఆనందంగా ఉన్నారు కాబట్టే ఇప్పటికి కూడా వాళ్ళందరినీ కూడా గుర్తు పెట్టుకుని ప్రజలందరి మనసుల్లో చిరస్థాయికి నిలిచిపోయే వ్యక్తిగా ఈ రోజు రాజశేఖర గారు ఉన్నారని చెప్పని ఆ జయంతి వేడుకల్లో ఈదులవలస గ్రామంలో ఇంత ఘనంగా ప్రతి ఒక్కరు కూడా పాల్గొని ఇంత చక్కగా నిర్వహించినందుకు ప్రతి ఒక్కరికి పేరు పైన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు.